నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్పా పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మంత పాటు ఉన్నారు మాట్లాడతాం సార్ నమస్తే సార్ కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే మనసు కకలా వికలం అయిపోతూ ఉంటుంది సోషల్ మీడియా ఎంత వాసుగా పెరిగిపోయింది ఎక్కడ ఏ చిన్న విషయం జరిగినా కూడా బాగా వైరల్ అయిపోతుంది నిన్న చాలా డిస్టర్బ్ చేసినటువంటి ఒక వీడియో నాకు అంటబడింది అయితే మళ్ళీ ఇంకొకళ్ళకి చూపించి ఇంకొకళ్ళని బాధ పెట్టాలనేది ఉద్దేశం కాదు దీనిలో నుంచి ఇలా ఒకవేళ మన మనసు ఇట్లా సంస్కరింపబడకుండా ఒకవేళ ఉండిపోతే గనక మనం ఎట్లాంటి పర్యవసానాలను ఫేస్ చేస్తాము అన్నది తెలియాలి ప్రతి ఒక్కరికి తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో మీతో మిమ్మల్ని అడగడం జరుగుతుంది మీ ఒకసారి వీడియో చిన్న చిన్న పిల్లలు అసలు చూడలేము అది తల్లిని అంతలా కొట్టడం బాబాయ్ కొట్టద్దు అని చిన్న చిన్న పిల్లలు అరవటం ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులని ఎట్లా సార్ ఎట్లాంటి కర్మలు అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది తల్లిదండ్రులని ఇలా కొట్టడం వాళ్ళు ఆస్తి ఇవ్వలేదు అన్న నె ఎట్లా దీన్ని ఎలా మీరు అంటే మీరు ఇప్పుడు చూపించాక అసలు మీరు అంటే అసలు మనకు చూసే వాళ్ళకి అంత బాధ కలుగుతుంది నవమాసాలు మోసినటువంటి తల్లి అలా కొట్టాలంటే వాడికి ఎట్లా మనకు అనిపిస్తుంది అంటే మనిషి యొక్క అంటే అక్కడ కారణం ఏంటంటే ఆస్తికి సంబంధించినటువంటిది అంటే చిన్నప్పటి నుంచి పెంపకంలో ఆస్తులు ముఖ్యమా రిలేషన్స్ ముఖ్యమా తల్లిదండ్రులు ముఖ్యమా అనేటువంటి వేరియేషన్ చెప్తూ పెంచకపోతే ఇట్లాంటివి వస్తాయి ఎందుకంటే వాటి విలువ ఎంతసేపు కూడా డబ్బు మీదే నువ్వు నీ యొక్క ఇది పెంచుకోవాలి అనుకునేటువంటిది సొసైటీలో కానీ లేకపోతే తల్లిదండ్రులు కావచ్చు అంటే వీళ్ళు అలా నేర్పట్లేదు బట్ అతను నేర్చుకున్న సొసైటీలో డబ్బుకే ఉంది తల్లిదండ్రులు కాదు తల్లిదండ్రులు ఏముంది ఉంది అనేటువంటి భావనలో ఆయన పెరిగాడు ఆ నీచుడు ఎవరైతే ఉన్నాడు అంటే మనం ఎంత అన్నా సరే ఇంక తప్పులేదు తల్లిదండ్రులని కొట్టిన వాడిని ఎంత సరే తప్పులేదు నేను చెప్తున్నా అంటే మీరు గమనించినట్లయితే లలితా సహస్రనామాల్లో కూడా మొదటి నామం శ్రీమాత్రే నమ అంటే మాతృమూర్తి శబ్దంతో ప్రారంభం అవుతుంది అంటే ఏమిటి అమ్మవారిని అమ్మ రూపంలో చూస్తాము మనకున్నటువంటి అమ్మ ఎవరైతే ఉన్నారో అమ్మవారే అని మనం అర్థం చేసుకోవాలి ఒకటి ఇక్కడ సిచ్యువేషన్ అతను అంటే అంత నీజంగా ప్రవర్తించడానికి కారణాలు ఏమిటి మూలం ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి చాలా వెరీ సెన్సిటివ్ కానీ మీరు చెప్పాలి సార్ ఇది ఓన్లీ ఏదో కొట్టేసే వాళ్ళుగా అందరూ ఇలా కొట్టారు కదా నేను దీని వెనకాల ఇంకొంచెం ముందుకెళ్ళి మానసికంగా మాటలతో హింసించే వాళ్ళు అది ప్రతి ఇంట్లోనూ ఉంటారేమో ఉంటారు వాళ్ళకు కూడా కనిపిప్పు కలగాలి ఎట్లాంటి కర్మలు అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ ఏంటంటే సొంత తల్లి కాకుండా ఒక పెద్దవాళ్ళు అంటే ఇప్పుడు ఆ ప్లేస్లో ఇంకో పెద్ద మనిషే ఉండొచ్చు సొంత తల్లి తండ్రి కాకపోవచ్చు కానీ అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లలకు ముఖ్యంగా మనం నేర్పాల్సింది ఏంటంటే ఆ చిన్న స్టేజ్ నుంచి నేర్పకపోవడమే అక్కడ కలిగినటువంటి దానికి అంటే ఒకటి ఆ వ్యక్తిలో విచక్షణ లేకపోవడం నేర్పాలని ఏం లేదు విచక్షణ ఉంటుంది కదా విచక్షణ లేకపోవడం ఒకటి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల యొక్క గొప్పతనం వాళ్ళకి తెలియ చెప్పపోవడమో లేకపోతే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు తెలియకపోవడమో దీనికి కారణాలు అవుతాయి ముఖ్యంగా ఇక్కడ అంటే ఈ రకంగా బిహేవ్ చేసే వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రంలో ఏం చెప్తారు అనేది కూడా చెప్తాను చెప్పండి సార్ దాన్ని లగ్నం పూర్తిగా పాడైపోయింది అనుకోండి లగ్నం పూర్తిగా పాడైతే మనిషి విచక్షణ కోల్పోతాడు అంటే ఒక రకంగా తయారవుతాడు అనమాట ఎందుకంటే ఇది ఈ యుగం అని కాదు మీరు త్రేతాయుగం తీసుకోండి ద్వాపర యుగం తీసుకోండి ఆ యుగంలో కూడా ఇలాంటి రాక్షసులు ఉన్నారు కదా ఉన్నారు ఉన్నారు కదా అయితే ఏంటంటే అక్కడ ఎంత రాక్షసుడైనా కూడా తల్లిని మాత్రం పూజించేవాడు అంటే దుర్యోధనుడు కూడా తల్లిదండ్రుల్ని అంటే ఏంటి ఇలాంటి వాళ్ళ మనం ఏమన్నా వాళ్ళకంటే ఇంకా ఇంకా నీచలు తిట్లు లేవు అయితే శాస్త్రం ఏం చెప్తుంది తల్లిదండ్రులు కనుక ఇలా చేస్తే ఎటువంటి విషయం చెప్తుంది అంటే ఒకటి తల్లిదండ్రుల్ని అంటే చిన్న చిన్న విషయానికి ఇంత పెద్ద చెప్పింది ఇంక ఇలా ఉంటుంది ఇంకెలా ఉంటుంది చూడడం తల్లిదండ్రుల్ని మనసులో దూషించినా కూడా వాడు గుడ్డివాడుగా పుడతాడు అని చెప్తుంది శాస్త్రం ఎందుకంటే తల్లిదండ్రులు అంటే నేత్రాలు సూర్యచంద్రులుగా చెప్తారు శాస్త్రంలో నేత్రంలకి సూర్యచంద్రులుగా చెప్తూ ఉంటారు ఇప్పుడు నువ్వు దూషించావు మనసులో గుడ్డివాడుగా పుడతాడట మనిషి అంటే ఏమిటి లోకం కనబడదు ఇంకా నువ్వు కనబడకుండా అంటే ఏంటి నువ్వేం చేసావు నీ కన్ను మిన్ను కానకుండా నువ్వు హింసించావు తల్లిదండ్రుల్ని వాడు గుడ్డివాడే పుడతాడు ఇవి మరి జన్మనెందుకు ఇవ్వడం అండి అనవచ్చు మీరు గుడ్డివాడికి అప్పుడు ఎంత బాధ ఉంటుందో గుడ్డివాడికి తెలుస్తుంది నేను ఏమీ కనబడదు ఏమీ అర్థం కాదు ఎక్కడే ఉందో తెలియదు ఒక్క పది నిమిషాలు మీరు నడవడం ట్రై చేయండి అది ఒక పెద్ద నరకం సర్వేంద్రియా అది ఒకటి చెప్తుంది శాస్త్రము అసలు లెక్క పెట్టలేనన్నీ అంటే ఇలాగనగా చేస్తే శాస్త్రం ఏం అంటే తల్లిదండ్రులను కనుక నువ్వు గౌరవించలేదు తల్లిదండ్రులను కనుక నువ్వు హింసించావు మానసికంగా కావచ్చు వాళ్ళ దుర్మార్గుడు శారీరకంగా హింసించినటువంటిది కావచ్చు అలా ఎవరైనా హింసిస్తే అసలు లెక్కకి అందనాన్ని పాపకర్మలు అంటే లెక్కకి అందనాన్ని పాప జన్మలు ఎత్తుతాట మనిషి అంటే లెక్క పెట్టలేమట అసలు ఇన్ని జన్మలు ఎత్తుతాడో అనడానికి లెక్క పెట్టలేమట ఎందుకంటే శాస్త్రం ఏం చెప్తుందంటే కడుపులో ఒక నవమాసాలు నీ యొక్క అవయవాలన్నీ పెరగడానికి కారకులు ఎవరు రక్తము మాంసము మొత్తం డెవలప్ అవ్వడానికి తను చాలా జాగ్రత్తగా చూసుకొని పెంచి పెద్ద చేసిన తర్వాత అంటే ఎంత కృతజ్ఞుడివి అంత కృ ఎంత కృతజ్ఞత లేనివాడుగా నువ్వు మారిపోయావు కాబట్టి కృతజ్ఞతాహీనుడిగా మారాడు కాబట్టి వాడికి ఇలాంటి పాపములు ఉంటాయి అంటే మీరు అడగచ్చు అదేమిటంటే మరి గ్రహస్థితి ద్వారా ఇలా వస్తుంది అంటున్నారు కదా మరి గ్రహాలు తప్పేమో గ్రహాలు తప్పేమో మనిషి తప్పు కాదేమో అనుకుంటారు ఇక్కడ ఏముంటుందంటే ఈ గ్రహాలు ఈ రకంగా ఏర్పడ్డానికి వీడు దీనికంటే ముందు ఇంకోటి ఏదో తప్పు చేసి ఉంటాడు అలా ఏర్పడి ఈ కర్మ వచ్చేలా చేస్తూ ఉంటుంది అయితే ఇంకో జన్మలో కాదు సార్ ఇప్పటికిప్పుడు వీడికి శిక్ష పడటం అనేది ఏమి ఉంటుంది అయ్యో బలే వారి తల్లిదండ్రులకు కనుక అలా చేసిన వాడికి ఇప్పుడు ఇప్పుడు శిక్ష పడుతుంది ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడు అరెస్ట్ అయ్యాడు కరెక్ట్ జడ్జి పడ్డాడు అనుకోండి అక్కడ కొమ్మి పాడేస్తారు ఇంకా అట్లెట్లు ఉండదు సినిమా ఉండదు ఆ సరైన పోలీసు ఉంటున్నా చాలా అక్కడ వేరే ఎక్కడో జడ్జి దాకా వెళ్ళక్కడ సరైన ఎస్ఐకి కి వాడు పట్టుకున్నాడు తల్లిదండ్రులు విలువ తెలుసు ఆ కి మామూలుగా ఉండదు ఇప్పుడు వాళ్ళు ఎవరో సంబంధం లేదు సార్ చెయ్యి పెట్టి కడుపులో తిప్పేసిన ఫీలింగ్ వచ్చింది సార్ పాపం పెద్ద వయసు తండ్రి ఇంకా మొత్తం వీడియో నేను ఆపేశాను ఎందుకంటే చూసి చూసే ఉంటారు అందరు కూడా ఆ తండ్రిని ఎలా కొట్టాలి ఆ సౌండ్ వింటేనే జలజరుస్తా మాతృదేవో భవా పితృదేవో భవా అని చెప్పి కదండి మన కాన్సెప్ట్ అంతా కూడా అంటే చిన్నప్పటి నుంచి మనం గనక మాతృదేవోభవ పితృదేవో ఆచార్యదేవో భవ అని నేర్పిస్తే ఆ స్థితి రాదు అంటారు చిన్నప్పటి నుంచి నానాను కాళ్ళకి దండం పెట్టుకో అమ్మ కాళ్ళకి దండం పెట్టుకో తల్లి తండ్రి కాళ్ళకి దండం పెట్టుకో అని చెప్తే నీ కాన్సెప్ట్ ఏమవుతుందంటే ఆలోచన ఓహో దండం పూజించవలసిన వాళ్ళు వీళ్ళు అంటే చెప్పడము అది చేయించడం కూడా చేయాలంట నేను అది చేయించకుండా కేవలం చెప్పడం వరకే ఉంటే అది కేవలం ఒక పదం వరకే తెలుస్తుంది కానీ అది చేయడు సార్ ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పే వీడియోస్ ఇప్పుడు మన ఇట్లాంటి ఆధ్యాత్మిక వీడియోస్ ఎవరు చూస్తారు ఎంతో కొంత మిడిల్ క్లాస్ లో ఉన్న వాళ్ళు సాధన చేసుకునే వాళ్ళు వాళ్ళే తెలుస్తుంది వీళ్ళ పాపం కూలీనాలి వీళ్ళని కాదు జనరల్గా కూలీనాలి చేసుకునే వాళ్ళకి అర్థం కాదు వాళ్ళు చూడరు వాళ్ళు అవుట్ ఆఫ్ ఇన్నోసెన్సే వాళ్ళకి ఎలా పెంచాలో తెలియదుగా పెరగటమే కూలీనాలి చేసుకోవటం బ్రతకటం తినడం పడ ఇట్లానే ఉంటుంది వాళ్ళు ఎప్పటికీ సార్ సంస్కరింపబడతారు ఇప్పుడు వాళ్ళకి ఉత్తరాగతలు మీరు ఒక మాట అన్నారు కూలీనాలు చేసే వాళ్ళకి తెలియదు అని కానీ నేను చూశాను కదా బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఇలా ప్రవర్తిస్తున్నారు మీ వాళ్ళ నేను మొన్న మొన్న రీసెంట్గా ఒక తల్లి మాట్లాడుతుంది ఏమంటే మేము అమెరికా పంపించాము మా మా ఫోన్ ఎత్తట్లేదు మాతో మాట్లాడటం లేదు ఇంక మేము ఫోన్ చేసి మెయిల్స్ పెడితే ఒక్కసారి ఏంటి చెప్పండి నేను సీరియస్గా మాట్లాడతాడు నేను బిజీగా ఉన్నాను నేను బిజీగా ఉన్నాను మీరు ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నాను అంటే కొడుకు ఇది వీళ్ళు అమెరికాకి పంపిస్తే అంటే ఏమిటి కులినాలు చేసుకునే వాళ్ళనే కాదు బాగా చదువుకున్న వాళ్ళు కూడా బ్రాటప్ లో బ్రాటప్ లో చిన్నప్పటి నుంచి మాతృదేవోభవ పితృదేవో అని నేర్పించకపోవడం వల్ల ఈ ఫలితం వస్తుంది ఏమన్యాయం చేస్తారు చెప్పండి తల్లిదండ్రులు పోనీ ఏదో ఒక మాట అన్నారు కోపంలో అయితే అంతేనా కొన్నిసార్లు ఏమవుతుంది అంటే నిజంగానే అంటే జాతకాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తా పాస్ట్ లైఫ్ లో తల్లికి ఇబ్బంది పెట్టాడు అనుకోండి నెక్స్ట్ లైఫ్ లో తల్లి శత్రువుగా పుడుతుంది లేకపోతే తండ్రి శత్రువుగా పుడతాడు అప్పుడు వాళ్ళకి అర్థం కాదు అరే ఏంటిది అలాంటి కేసెస్ కూడా నేను చూశాను ఇప్పుడు వీటి అలాగే ఫీల్ అవుతున్నాడు వాళ్ళ తల్లి శత్రో లేగా ఇప్పుడు ఏదో వాళ్ళ అన్నకి డబ్బులిచ్చేసిందనే చెప్ చేసిందని అన్నం అన్నకి డబ్బులు ఇచ్చేసిందని అట్లా చేస్తున్నాడు అక్కడ అయితే నాకు చాలా కేసెస్ లో ఏమండి మీకు మీ మదర్ తో కూడా కొంచెం తెలియని శత్రుత్వాలు ఉంటాయని అంటే అవునండి మా మదర్ కి నాకు ఎందుకో పడదు మాకు అర్థం కావట్లేదు అలా ఎందుకు ఉంది అంటాడు నేను ఒకటే చెప్తాను బాబు నువ్వు పాస్ట్ లైఫ్ లో ఆల్రెడీ పాపం చేసావు మళ్ళీ చేసినందుకు ఇలా వచ్చింది ఇక్కడ నువ్వేం చేస్తావు అంటే సరే పాప పాస్ట్ లైఫ్ లో చేసిన పాపం వల్ల నాకు తల్లి శత్రువు అయిపోయింది ఈ జన్మలో కాబట్టి నువ్వు ఇప్పుడు మళ్ళీ శత్రుత్వాన్ని పెంచుకోకు పెంచుకోకుండా రోజు ఆ పార్వతీ పరమేశ్వర్లకి వాళ్ళకి దూరం నుంచి దండం పెట్టుకో నీకు మీకు ఇద్దరికి పడకపోతే గనక నీకు తోచిన సహాయం చేయి వాళ్ళకి ఏదైనా కావాలేమో చూసుకో కానీ ఇప్పుడు మిగతా ఇద్దరు అన్నదమ్ములతో బాగున్నారు నాతో బాగాలేదు ఏమిటి నువ్వు చేసిన కర్మ వల్ల కసిని పెంచుకోవు నువ్వు చేసిన కర్మ వల్ల ఇది ఏర్పడింది సార్ ఈ వీడియో చూసిన తర్వాత నేను ఇందాక అన్నట్టుగానే మానసికంగా హింసించ ఆల్రెడీ హింసించేసాం అవునవునవును ఇప్పుడు ఇప్పుడు నేనే అనుకుందాం ఒకవేళ హింసించాను నా తల్లిని అనుకున్నాను ఎలా క్షమా క్షమాపణ చెప్పాలి సార్ ఎలా అంటే తప్పు నుంచి ఎలా బయటపడాలి ఒక్కటే గుర్తుపెట్టుకోండి అసలు కోటిలో ఒక కేసు జరుగుతాయి ఇట్లా ఏది తల్లికి కొడుక్కి లేదా తండ్రికి కొడుక్కుండే ఇబ్బంది అనేటువంటి కోటిలో ఒక కేసెస్ చాలా వేరుగా జరుగుతాయి మేము చూస్తుంటాం కదా అలాంటప్పుడు ఒకటే అర్థం చేసుకోవాలి ఓకే ఇదంతా కర్మ సిద్ధాంతం పాస్ట్ లైఫ్ లో నేను చేసిన కర్మ ఈ రూపంలో వచ్చింది తల్లి రూపంలోనూ తండ్రి రూపంలోనూ వచ్చింది నా నా పట్ల వీళ్ళు కొంచెం పక్షపాతం చూపిస్తున్నారు మిగతా అన్నదమ్ముల పట్ల బాగున్నారు నా పట్ల పక్షపాతం చూపిస్తున్నారు ఈ పక్షపాతం చూపించడానికి కారణం నేనే పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ వల్ల నేనే కారకుండి కాబట్టి ఈ జన్మలో అయినా ఈ పాపాన్ని నేను ఇక్కడికి ఇక్కడ ముగించుకుంటాను అనుకొని ఈశ్వర ఆరాధన విష్ణు ఆరాధన ఆ తల్లిదండ్రులను కూడా ఆరాధించుకోవడమే వాళ్ళు ఏమన్నా సరే ఏమనకూడదు శాస్త్రం ఒకటే చెప్తుంది తల్లి తండ్రి గురువు విషయంలో ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో నువ్వు వాళ్ళు ఏమి చేసినా కానీ నువ్వు వాటిని పట్టించుకోకూడదు వాటిలో పాజిటివ్గా చూడాలని చెప్తుంది ఇప్పుడు ఆల్రెడీ చేసిన తప్పులకి ఎలా క్షమాపణ చెప్పాలి అని అడుగుతున్నాను సార్ చేసిన తప్పటికి క్షమాపణ భగవంతుని కోరుకోవడమే కోరుకోవడమే వాళ్ళ పట్ల ఇంకెటువంటి యాక్షన్స్ తీసుకోకుండా ఉండడం తల్లిదండ్రుల విషయంలో ఇక పైన మనం బుద్ధిలో మార్పు రావాలి మార్పు రావాలి ఖచ్చితంగా ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళ మెంటల్ స్థితి కూడా నేను కొన్ని కేసెస్ చూసి ఎలా అంటే పాపం ఈ అబ్బాయి మంచివాడే ఉంటాడు కానీ వాళ్ళ మెంటల్ స్టేటస్ స్వార్థపరంగా ఉంటుంది కొంతమందికి ఎందుకంటే వాళ్ళ అలా బర్నే వాళ్ళ అలా పుట్టి ఉంటారు కదా ఏంటి నేను నీకు ఇవ్వను నా కూతురికి ఇస్తా అంటారు అర్థం కాదారు నేను చూసుకున్నాను కదా అనిపిస్తుంది వీళ్ళకి అంటే వీళ్ళు కూడా ఏంటి తల్లిదండ్రులు కదా అని ఎక్స్క్యూజ్ చేయడానికి ఇష్టపడరు ఇదేమిటి అక్కకి ఇచ్చేస్తా ఉంటుంది చెల్లికి ఇచ్చేస్తా ఉంటుంది అంటే కొంతమంది ఎలా ఉంటారంటే ఇప్పుడు ఆ పిల్లలు గనక ఇప్పుడు ఈ అబ్బాయి స్థితి బాగుంది అనుకోండి మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం బాగా సంపాదిస్తున్నాడు ఆ కూతురు అల్లుడి యొక్క స్థితి అనుకోండి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలని అట్ వెళ్ళిపోతుంది వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే అయ్యో నేను ఇద్దరు ఒకటే కదా మరి నాకు మాత్రం ఎందుకు అని అనిపిస్తుంటుంది కానీ వీళ్ళు బ్రాడ్ మైండ్తో ఆలోచించి అక్కడ అర్థం చేసుకోగలగా ఆల్రెడీ చాలా ఇచ్చేశారు ఇప్పుడేదో ఆ డబ్బులు ఇవ్వడం కాదు నాకు చిన్నప్పటి నుంచి కడుపులో ఉన్నప్పుడు నవమాసలు మోసారు నాకు చిన్నప్పటి నుంచి ఇంత విద్యాబుద్ధులు నేర్పించారు నాకు ఒక జన్మని ఇచ్చారు ఎంతకంటే గొప్పది మరొకటి లేదు అని భావించాలి కానీ ఆ డబ్బుల కోసం తల్లిదండ్రులని సరే ఓకే కొంత అన్యాయం జరుగుతుంది కొంతమంది కేసెస్లో కాదనట్లేదు ఏది కొంతమంది కేసెస్లో వాళ్ళ ఆస్తులు కూడా కొంత పక్షపాతం చూపిస్తారు నేనేమంటానంటే అలా చూపించినా కూడా తల్లిదండ్రుల విషయంలో మాత్రం మీ కర్మ ఇంతే అనుకోవాలంటారని ఆ ఒక్క విషయంలో కర్మ ఇంత అనుకోండి వేరే విషయాల్లో కర్మ ఇంత అనుకోకూడదు కూడా అన్యాయం చేశాడు మీకు ఏదో బిజినెస్ విషయంలో మీరు అలా కర్మింత అనుకోవాల్సిన పని లేదు కానీ తల్లిదండ్రుల విషయంలో మాత్రం పాస్ట్ కర్మ వల్ల అర్థం ఇది మీరు చెప్ మీరు మాత్రమే చెప్పగలరు అందుకనే మిమ్మల్ని అడగడం జరిగింది ఇట్లాంటివి అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా దుష్కర్మల్ని చూడద్దు చెడు వినద్దు చెడు అనద్దు చెడు చూడొద్దు చూసేసాం దీని నుంచి బయటపడ్డాం మర్చిపోతాం రెండు రోజుల తర్వాత మర్చిపోతాం కానీ ఇప్పుడు పడేటటువంటి వ్యధ ఏదైతే ఉందో ఎట్లా స్వాంతన పడదు మనకు మనం తెచ్చుకోవచ్చు సార్ అంటే ఇది ఇంతేనా ఇట్లానే జరుగుతూ ఉంటుంది దీని నుంచి ఎట్లా సార్ బయటపడ్డం బయటపడ్డం అంటే ఒకటేనామస్మరణ నామస్మరణ భగవత్ చాలా చక్కగా వివరించారా ఇలాంటి వాళ్ళని శాస్త్రంలో నగ్నుడు అని చెప్పారు నగ్నుడు అంటే ఏంటంటే అంటే